Hello Jameel గారు.
నమస్తే.
నమస్తే. మీ గురించి, మీ వరంగల్ నుంచి మొదలైనటువంటి మీ ప్రయాణం ఇప్పుడు ఇలినాయిస్ వరకు వెళ్ళింది. ఈ ప్రయాణంలో మీరు మీ గురించి మా ప్రేక్షకులకి చెప్పండి.
నమస్తే అండి. ప్రజాతంత్ర ప్రేక్షకులకు మరియు సజయ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నేను వరంగల్ నివాసిని. యాక్చువల్గా నేను 30 సంవత్సరాలుగా ఇక్కడ వరంగల్లో చదువుకున్నాను. సికేఎం కాలేజ్లో ఇంటర్మీడియట్ డిగ్రీ చేసిన తర్వాత మెడికల్ స్కూల్ దక్కన్ మెడికల్ కాలేజ్ నుంచి మరియు house surgeonship Kakatiya medical college నుంచి డాక్టర్ ఎంబీబీఎస్గా డిగ్రీ తీసుకున్నాక అక్కడ అమెరికా పోవడం జరిగింది. అమెరికాలో 2000 నుంచి నేను అక్కడ ఉంటున్నాను. షికాగో, ఇలినాయ్ స్టేట్లో నేను మెడికల్ డాక్టర్గా ఎమర్జెన్సీ మెడిసిన్లో పనిచేస్తూ ఉన్నాను. అక్కడ ఉండి ఇక్కడ వరంగల్ నుంచి పోయి అక్కడ ఒక ఎన్ఆర్ఐ వేదికగా మనము ఇండియన్ అమెరికన్ ఫోరం అని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందు Telangana development forum working committee vice చైర్మన్గా ఉండి తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ ఓయూజేఏసీ నాయకులతో కానీ, ప్రొఫెసర్ కోదండరామ్ సార్తో కానీ, ఇంకా వేరే ఎంపీస్లతో కానీ మనము తెలంగాణ ఎందుకు రావాలి, తెలంగాణకి జరుగుతున్న అన్యాయం ఏంటిదనే అంశం మీద తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం పరంగా వైస్ చైర్మన్గా ఉంటూ ఒక ముస్లిం ఉండి వైస్ చైర్మన్గా తెలంగాణ డెవలప్మెంట్ ఫోరంలో ఎదిగి ఉర్దూ లిటరేచర్లో తెలంగాణ ఎందుకు రావాలి అనే పాంఫ్లెట్స్ని తయారు చేయడానికి నా కృషి ఉంది. తర్వాత ఈ ఎంపీస్తో మాట్లాడి వాళ్ళకి తెలంగాణ ఎందుకు రావాలి అని వాళ్ళకి అవగాహన తెచ్చి వాళ్ళలో స్ఫూర్తి తేయడానికి తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం ప్లాట్ఫామ్లో పనిచేయడం జరిగింది. తర్వాత కాంగ్రెస్లో తెలంగాణ ఓవర్సీస్ కాంగ్రెస్ అని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వాళ్ళు నాకు అక్కడ కన్వీనర్గా చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఉన్న పాలసీ ఇష్యూస్ మీద వేదికలు చేసి పబ్లిక్ ఒపీనియన్ చేయడానికి, చేంజ్ చేయడానికి చాలా కృషి చేసి 9 సంవత్సరాలు మేము పోరాటం చేయడం జరిగింది. ఎక్కడ అన్యాయం ఉన్నా, ఎక్కడ పబ్లిక్ పాలసీలో ఏమైనా తేడా ఉన్నా, ఇంకా ఎక్కడైనా కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా ఏమైనా పాలసీ ఉంటే మేము ఫైట్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఇండియన్ అమెరికన్ ఫోరం అని ప్లాట్ఫామ్లో నేను ప్రెసిడెంట్గా ఉండి ఎన్ఆర్ఐస్కి అందరికీ, సెక్యులర్ మైండ్లో ఉన్న ఎన్ఆర్ఐస్కి అందరికీ ఒక వేదిక మీద తెచ్చి పబ్లిక్ ఒపీనియన్ చేంజ్ చేయడానికి మేము కృషి చేస్తున్నాము.